Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మార్చి 28 సమయానికి చూస్తున్నాం. వీరికి జీతాలు జమ అయ్యాయి, వీరి బిల్లులు రిజెక్ట్ అయ్యాయి. వారెవరో ఒకసారి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాల సమాచారం. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన మార్చి నెల జీతాల పే స్లిప్లు జనరేట్ అయ్యాయి. ఒకసారి వాటిని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ని, అనగా గత మాసానికి ఈ మాసానికి సంబంధించినటువంటి తేడాని, ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఒకసారి చెక్ చేసుకొని గమనించుకోగలరు. అదేవిధంగా ఇక్కడ మనం పే స్లిప్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి విధానాన్ని చూస్తున్నాం. నిధి యాప్ నుండి ఉద్యోగి యొక్క యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ను ఉపయోగించి డౌన్లోడ్ చేసుకోవచ్చు. యూజర్ ఐడిగా మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని, పాస్వర్డ్గా మీరు క్రియేట్ చేసినటువంటి పాస్వర్డ్ను ఉపయోగించుకొని లాగిన్ అయినట్లయితే మనకి ఇక్కడ హోమ్ పేజీలో ఇలా 4 ఐకాన్స్ కనిపిస్తాయి. వీటిలో ఫస్ట్ ఐకాన్ను మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేస్తే మనకి 6 ఐకాన్స్ కనిపిస్తాయి. ఇందులో ఐదవ ఐకాన్గా పే స్లిప్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఈ పే స్లిప్ మీద కనుక క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ ఒకే ఒక ఐకాన్ పే స్లిప్ కనిపిస్తుంది. ఈ పే స్లిప్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి గత గత మాసాల్లో ఉన్నటువంటి పే స్లిప్స్ అన్నీ కూడా వరుసగా వస్తాయి. ఇందులో మనకి ఏ మాసం కావాలో ఆ మాసానికి సంబంధించినటువంటి పే స్లిప్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలాగా నాకు మార్చి మాసానికి సంబంధించి కాబట్టి మార్చి మాసానికి సంబంధించినటువంటి పే స్లిప్ మీద క్లిక్ చేస్తే ఆ మార్చి నెల పే స్లిప్ అనేటువంటిది ఇక్కడ మనకి డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ మనం డౌన్లోడ్ చేసినటువంటి ఈ పే స్లిప్ని అయితే చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ మన డిడక్షన్స్ అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా లేవా, అదేవిధంగా అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. వాటన్నిటిని మనం ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం మరొక సమాచారాన్ని చూస్తున్నాం. వీరికి మార్చి నెల జీతాలు జమ అయ్యాయి. ఏపీలోని ఎంఆర్సీ సిబ్బంది అయినటువంటి ఎంఐఎస్ కోఆర్డినేటర్సు, కంప్యూటర్ ఆపరేటర్సు, సిఆర్ఎంటీలు, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్సు, ఐఈఆర్టీ మొదలైన సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి ఉద్యోగులకు మార్చి నెల జీతాలు జమ అయ్యాయి. అదేవిధంగా వీరి జీతాల బిల్లులు రిజెక్ట్ అయ్యాయి. అవేంటో చూద్దాం. ఎంటీఎస్ టీచర్స్కు మార్చి నెల శాలరీ బిల్లు సిఎఫ్ఎంఎస్లు ప్రిపేర్ చేసి సబ్మిట్ చేస్తుంటే ఎర్రర్ అని వస్తుంది అని రెగ్యులేషన్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అని చూపిస్తుంటుంది అని ట్రెజరీకి వెళ్ళి సంప్రదిస్తే వారు చెప్పింది ఏంటంటే ఏప్రిల్ 2 తర్వాత బిల్లు పెట్టుకోవడానికి తప్పకుండా అవకాశం వస్తుందని, ఈలోగా ఎందుకైనా మంచిది రేపు లేదా ఎల్లుండి ఒకసారి చెక్ చేసి చూడండి అని, ఒకవేళ ఆప్షన్ వస్తే శాలరీ బిల్ సబ్మిట్ చేయండి అని చెప్తున్నారు. ఒకవేళ ఏ జిల్లాలోనైనా ఏ మండలంలోనైనా ఎంటీఎస్ మిత్రుల గురించి తెలిసినట్లయితే, మన మార్చి నెల జీతాల బిల్లు సబ్మిట్ అయినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అది తద్వారా మన మిగతా మిత్రులకైతే త్వరగా బిల్లు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా పెన్షన్లకు సంబంధించినటువంటి పే స్లిప్లు రేపు అర్ధరాత్రి నుంచి అయితే డౌన్లోడ్ అవుతాయి. డౌన్లోడ్ అవగానే మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటాను మిత్రులారా.